Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేనైతే ఏమీ అనదలుచుకోలేదు, పొరపాటున ఒక్క మాట కూడా నేనేమి అనదలుచుకోలేదు. ఏమన్నా అంటే గింటే మీరే అనాలి. వివాదాస్పదంగా వ్యవహరించేటువంటి జాతకాలు చెప్పేటువంటి వ్యక్తి వేణు పరాంకుశం రఫ్ వేణుస్వామి. ఈయన చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా హిట్ అయిపోయాయి. ఇంకేముంది, బంపర్ ఆఫర్లు తగిలేసాయంటే దానికి సంబంధించినటువంటి మోసాలు కూడా అనేకం వెలుగులోకి వచ్చాయి. ఆయన ఇచ్చినటువంటి ప్రిడిక్షన్స్ అన్నీ కూడా ఘోరంగా ఫెయిల్ అయ్యాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఇంకేముంది, కేటీఆర్ సీఎం అయిపోతాడు అన్నాడు. ఏమైంది? ఇవాళ ఆయనకి సంబంధించి విచారణ కూడా ఎదుర్కొంటున్నాడు పాపం. కేసీఆర్ ముఖ్యమంత్రి పక్కన పెట్టండి అంటే నిజంగానే పక్కన పెట్టి తీసుకెళ్ళి ఫామ్ హౌస్లో కూర్చోబెట్టారు, తుంటి విరగ్గొట్టి అయిపోయింది అక్కడికి. రేవంత్ అప్పటికీ ముఖ్యమంత్రి కాడు అని చెప్పి చేసినటువంటి వ్యాఖ్య చూస్తూనే ఉన్నారుగా. ఇక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిదే వచ్చే 30 ఏళ్ల పాటు కూడా రాజ్యం ఆయిందే. నేను కామెంట్ చేయను దాని మీద, ప్రజలు ఏం చెప్పాలో చెప్పేశారు ఆల్రెడీ. అలాగే TV5 మూర్తి గారికి సంబంధించి ఏకంగా ఆయన దగ్గర నుంచి కోటి రూపాయలు, ఆయన 5 కోట్లు ఎంతో సంథింగ్ ఆ రోజుల్లో ఇదయ్యింది, దాంట్లో వీళ్ళకింత వాళ్ళకంత అనేటువంటిది ఒక లీకేజ్ ఏదో వచ్చింది, అది ఒక కేసు. చెప్పుకుంటూ వెళ్తే కామాఖ్య టెంపుల్లో ఈయన చేసేటువంటిది బయటకు వచ్చి చెప్పేటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రధాన పూజారి ఆయనే గుళ్ళొంచి మెడపట్టి గెంటేసినటువంటి పరిస్థితి గతంలో కూడా బయటపట్టారు, చూసాం అది కూడా. ఇప్పుడు సరికొత్తగా ఇంకా అంటే మీడియా ఎందుకు ఈయన వదలట్లేదో తెలియదు. అంటే టీఆర్పీలు లేదంటే వ్యూవర్షిప్స్ కోసం యూట్యూబ్ ఛానల్స్ ఆయన పట్టుకొచ్చి కూర్చోబెట్టి చెప్పుకుంటున్నాయేమో, సరే వాళ్ళ పొట్ట వాళ్ళు పోసుకోవడం కోసమే కదా, తప్పులేదు కానివ్వండి. అయితే ప్రజల్ని మభ్యపెట్టేటువంటి విధంగా చెప్పే కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇంతకీ ఏం చెప్తున్నాడంటారా అంటే, నాకు తెలిసి జ్యోతిష్యం మీద పట్టున్నటువంటి ఎవరూ కూడా ఇది చెప్పరు. నాకున్నటువంటి పరిజ్ఞానంలో ఏ ఒక్కరూ చెప్పరు. ఈవెన్ జ్యోతిష్యంలో కూడా ఇది లేదు, జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఇది లేదు అని ఘంటాపదంగా చెప్పగలను. ఒకసారి వీడియో చూడండి.
శుక్రవారం నాడు మాత్రమే, అది కూడా శుక్రుడు నీచంలో ఉంటే, శుక్రుడు 6వ ఇంట్లో, 12వ ఇంట్లో, 8వ ఇంట్లో ఉన్న, శుక్రుడి మీద శని దృష్టి ఉన్న జాతకరీత్యా మీరు శుక్రవారం నాడు 30 ml peg తాగండి నైటు. అది కూడా ఫ్యామిలీతోని మహమ్మద్ రఫీ పాటలు పెట్టుకొని, ఏఆర్ రెహమాన్ పాటలు పెట్టుకోనో, ఇళయరాజా పాటలు పెట్టుకొని ఆ పెగ్గు తాగి ఆ పాటలు ఎంజాయ్ చేసి పండుకోండి హ్యాపీగా. సో మీ లైఫ్ ఎట్లుంటుందో చూడండి.
చూసారుగా, జాతకుడికి శుక్రుడు నీచంలో 6వ స్థానంలోనో లేదంటే 12వ స్థానంలోనో లేదంటే 8వ స్థానంలోనో ఉంటే ఇంటిల్లిపాదితో కూర్చొని ఒక 30 ml వేసుకొని ప్రశాంతంగా కూర్చోండి. జీవితం మారకపోతే రాసిస్తా, జీవితం మారకపోతే రాసిస్తా. ఇంటిల్లిపాదితో కూర్చొని 30 ml పెగ్గేసి కూర్చోవాలట. ఇది ఆయన చెప్పేది. ఏ జ్యోతిష్ శాస్త్రంలో చెప్పారు దీన్ని?
ఏ శాస్త్ర ప్రామాణికంగా ఉంది? 30 ml peg ఫ్యామిలీతో వేసి కూర్చుంటే శుక్రుడు నీచంలోంచి బయటికి వెళ్ళిపోయి మొత్తం వరాలు ఇచ్చేస్తాడు, జీవితం మారిపోతుంది అని. శుక్రగ్రహం ఏమైనా శుక్రాచార్యుడిని శుక్రగ్రహం కింద అంటాం మనం. నవగ్రహాలు మనకు ఒక సిద్ధాంత ప్రకారం ఉన్నాయనేటువంటిది తెలిసిందే, రైట్? అందులో ఏ గ్రహం వచ్చి చెప్పింది 30 ml వేసుకో? శుక్రుడేమో 30 ml వేసుకుంటే మంచి చేసేస్తాడట. అందులో నీ నీచంలో 6, 12 లేదంటే 8వ హౌస్లో ఉండాలి. సరే, ఈ మూడు కాదు. గురువు వచ్చాడు, గురువు వచ్చి హాఫ్ బాటిల్ వేసుకొని ఆయన నేను గురు చండాల యోగంలో ఉంటాను కాబట్టి నీకు మొత్తం అంతా కూడా గ్రహస్థితిని మార్చేస్తాను, ఒక్క దెబ్బతో తిప్పేస్తాను నేను ఏమైనా చెప్పాడా? నవగ్రహ శ్లోకాలు, నవగ్రహ శాంతి మంత్రాలు, నవగ్రహ జపాలు, నవగ్రహ హోమాలు. నేను నీచంలో ఉన్నాను, లేదంటే ఇగో కాళ్ళు చేతులు విరగొట్టుకుని వక్ర దృష్టిలో వెళ్తున్నా, ఇంకో దృష్టిలో వెళ్తున్నా, ఇలాంటి సమయంలోనే నువ్వు కాస్త మనోధైర్యం కోసం, నీ జీవితం మారాలి అనుకునే దానికోసం శుక్రాచార్యుల వారేమో పాపం శుక్రగ్రహం వారు 30 ml తీసుకోమన్నారు. నేను గురువుని, ఆయన కంటే బాగా పెద్దవాడిని కాబట్టి ఓ హాఫ్ వేసుకో అని చెప్తే, బుధుడు వచ్చి ఒరే బాబు నేను ఏకంగా సూర్యభగవానుడికి పక్కనే ఉన్నాను, నేను పొద్దున్న లేస్తే మీకు తెల్లారితేనే మీకు ఎండ కొంచెం వేడి పుడుతుంది, నాకు 24 గంటలు నాకు వేడిగా ఆయన పక్కనే తిరుగుతుంటాను, నల్లగా మాడిపోయి ఉంటాను నేను, కాస్త ఉపశమనం కోసం కూల్ డ్రింక్స్ గట్రా తెచ్చి పెట్టంటారా, ఓ 4-5 చిల్డ్ బీర్లు క్యాన్లన్నీ కూడా పక్కన పెట్టుకోండి, నేను చండాల యోగంలో ఉన్నాను కాబట్టి నేను చల్లబరిచేస్తాను మిమ్మల్ని అని ఆయన ఏమని చెప్పాడా? ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడడం, మతి చెల్లించేటువంటి మాటలు, మభ్యపెట్టేటువంటి మాటలు? ఇదా శాస్త్రం చెప్పినటువంటిది. ఇందుకే చాలామంది హేతువాదులు అనేటువంటి వాళ్ళు, లేదంటే శాస్త్రాన్ని అవమానించేటువంటి వాళ్ళు, వాళ్ళకి స్కోప్ వెళ్తుందంటే ఇగో ఇలాంటి వాళ్ళు ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడడం వల్లే. రాజమౌళి ఏదో హనుమంతుడిని విమర్శించేశాడు ఇది అంటే, బండి సంజయ్ గారు అన్న మాటకి చాలా అద్భుతంగా నిజంగానే ఆయనకు అభినందనలు చెప్పాలి. అట్లీస్ట్ ఆ అమ్మవారు కృప కలగాలి, రాజమౌళి రేపు పొద్దున్న దేవుడు ఉన్నాడు అని నమ్మేదాకా, నమ్మే దారిలోకి ఆయన నడిపించాలి. ఆయనకి ఆ హక్కుంది మాట్లాడేది, ఆయన మాట్లాడాడు అంతే. ఆయన ఎవరిని నేను నమ్మలేదు కాబట్టి మీరు నమ్మొద్దు అని ఎవరికి ఏం చెప్పలేదు కదా. ఆయనకి అమ్మవారే ఏదో రోజు జ్ఞానం ప్రసాదిస్తుంది అని చెప్పి ఒక చక్కటి వేలో ఆయనకి చిన్నపాటి చురక వేశారు, అది ఆమోదయోగ్యం. కానీ ఇగో ఇలాంటి వాళ్ళు చేసేదానికే, ఇలాంటి వాళ్ళు మాట్లాడేటువంటి దానికే సమాజంలో చీత్కారాలు ఇవన్నీ ఎదురవుతున్నాయి. నిజంగా పాండిత్యం ఉన్నటువంటి వాళ్ళకి, ఎందుకంటే జ్యోతిశాస్త్రం అనేది సర్టిఫైడ్ మనకి ఇప్పుడున్నటువంటి సోకాల్డ్ సొసైటీలో, ఎందుకంటే దాని మీద ఎప్పటి నుంచో నమ్మకం ఉందండి, నమ్మి తీరొచ్చు, తప్పేమీ లేదు. ప్రామాణికం అనేటువంటి వాళ్ళకి యూనివర్సిటీల్లో దాని మీద కోర్సులు కూడా నడిపిస్తున్నారు, ప్రముఖ యూనివర్సిటీల్లో వాటి మీద కోర్సులు కూడా నడిపిస్తున్నారు. జ్యోతిష్ శాస్త్రం అంటే దాంట్లో మ్యాథమెటిక్స్ ఉంది, జియోగ్రఫీ కలిసి ఉంటుంది, ఎలాగా ఏంటి అనే దానికి క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ కూడా అందులో చెప్తూ ఉంటారు. మానసిక స్థితి ఎలా ఉంటుంది, తిథులు ఏమిటి, వారాలు ఏమిటి, వర్జ్యాలు ఏమిటి, ఇవన్నీ ఎలా మారుతూ ఉంటాయి, దీన్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, ఋషులు ఎప్పుడు ఎలా సందర్శించారు. మనం ఇప్పుడు కనీసం బైనాక్యులర్స్ కూడా కాదు, మనం టెలిస్కోపులు పెట్టుకుని చూస్తే తప్ప మనకి సరిగ్గా కనిపించినటువంటి గ్రహాలు, వాటి గమనాలు 1000 ఏళ్లకి ఇగో ఇలా ఉండబోతోందని ఎలా చెప్పగలిగారు అనే దాని మీద సైంటిఫిక్ రీసెర్చ్లు, సైంటిఫిక్ థీసిస్లు ఇచ్చారు. అలాంటి దాంట్లో ఇగో ఇలాంటి వాళ్ళు చేసేటువంటి వ్యాఖ్యానాలు నిజంగానే దాని మీద నమ్మకం పోయేలాగా, విమర్శలు ఎక్కువగా చేసేలాగా వేరే వాళ్ళు దీన్ని పట్టుకొచ్చి ఇదిగో సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో జ్యోతిష్ శాస్త్రం కూడా ఒక ప్రామాణికమైనటువంటిది అంటారు, ఇందులో ఇన్ని మోసాలు ఉన్నాయి, ఇగో వీళ్ళే చెప్తున్నారు చూసారా దొంగ మోసగాళ్ళు, ఇదేమి నమ్మక్కర్లేదు అని చెప్పి దీని ద్వారా మళ్ళీ కన్వర్షన్స్ ఇవన్నీ జరుపుకోవడం అవసరం అంటారు ఇవన్నీ. సో ఆయన ఇచ్చినటువంటి బంపర్ ఆఫర్ ఒకసారి తెలుసుకోండి. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.